ఉద్యోగ సంఘాలకి డిఏ ఇవ్వడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక జీవో వదిలారు. వాస్తవానికి కొంతమంది ఉద్యోగాల్లో తెలుసు చంద్రబాబు నాయుడు గారు గత టర్ములు ఎన్నో మూడు టర్ములు చూశారు. ఈ నాలుగో టర్మ్లో మొట్టమొదటిసారి చంద్రబాబు నాయుడు గారు డిఏ ఇస్తున్నారు. అసలు ఏమి లొసుకులు ఏమైనా పెడతారా, లొసుకులు పెట్టరా అని చెప్పి చాలామంది చర్చించుకుంటున్న వేళ చంద్రబాబు నాయుడు గారు ఏమీ మారలేదు. చంద్రబాబు నాయుడు గారు కరెక్ట్గా అలాగే ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు ఈ డిఏలు ఇస్తామని ఇచ్చిన జీవోలో ఉద్యోగులను మాత్రం కలవరపెట్టేసింది. ఎంత షాకింగ్ అంటే గతంలో లేని విధంగా గతంలో లేని విధంగా రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో డిఏ రావాల్సింది. అది జనరల్గా మార్చి ఏప్రిల్ ఆ టైంకి ఇస్తారు ప్రతి ప్రభుత్వం ఎప్పుడైతే మొట్టమొదటి నుంచి ఎప్పటి నుంచి ఉన్నా. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలప్పుడు మనకి ఎన్నికలు వచ్చినాయి కదా, అది చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాలి జూన్కి. ఎన్నికల సమయంలో మనీ ట్రాన్సాక్షన్స్ అనేది ఉండకూడదు కాబట్టి ప్రభుత్వం తరపున చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఈ నిమిషం వరకు నాలుగు డిఏలు ఒక డిఏ ఇస్తున్నారు. ఆ డిఏ బకాయిలు మిగిలిన మూడు చంద్రబాబు నాయుడు గారు పెట్టిన కండిషన్ ఉద్యోగ సంఘాలకి మైండ్ పోయింది, దిమ్మ తిరిగిపోయింది. చంద్రబాబు నాయుడు గారు ఆ మిగిలిన మూడు డిఏలకి చెప్పిన కారణం రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది నాటికి ఆ తర్వాత ఎవరైతే రిటైర్డ్ అవుతున్న ఉద్యోగులు ఎవరైతే ఉంటారో, అసలు ఉద్యోగంలో లేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో ఆ రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత మేము పన్నెండు కిస్తీల కింద ఇస్తాం. ఇది చంద్రబాబు నాయుడు గారు అతిపెద్ద ట్విస్ట్. ఇది విన్నాక ఉద్యోగ సంఘాలకి డింగ్ అని బలు మామూలుగా ఎలగల అందరూ ఒకసారి ఆందోళన చెందారు. ఇదేంటి ఇంతలా ట్విస్ట్ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు అయితే అని చెప్పి. ఇక ఈ ఇంకా ఉద్యోగ సంఘాలు అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కరు లేఖలు విడుదల చేశారు. ఆ యూటీఎఫ్ వాళ్ళు, తర్వాత ఆ ఉద్యోగ సంఘాలు ఏవైతే వివిధ నాయకులు ఉంటారు చూడండి, వాళ్ళందరూ దాదాపు ఒక నలుగురు ఐదు లేఖలు వదిలారు. నలుగురు ఐదు లేఖలు వదిలేక ఇక్కడ పూర్తి స్థాయిలో ఆ జీవోలు కొన్ని కొన్ని అంశాలు అయితే ప్రస్తావించడం జరిగింది. ప్రభుత్వ వైఖరిపై ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు మండిపాటు, లేఖల విడుదల, సీఎం మంత్రులు ఉద్యోగ సంఘాలతో చర్చించి ఇచ్చిన జీవోను తక్షణమే సవరించాలి. చర్చల్లో ప్రస్తావనకు రాని అంశాలను డిఏ జీవోలు అరవై అరవై ఒకటిలో ప్రస్తావించడం దారుణం. అంటే ఆ జీవోల్లో చర్చకు రాని అంశాలు ప్రస్తావించారు. అదే ఈ రిటైర్డ్ అయిన తర్వాత మిగిలిన బకాయిలు అయితే అప్పుడు ఇస్తామని చెప్పి, అంటే ఇప్పుడు దాదాపు ఒక రెండేళ్లలోనో ఒక సంవత్సరంలోనో రిటైర్డ్ అయ్యే వ్యక్తులకి ఎమ్మటే డబ్బులు వస్తాయి. ముప్పై ఏళ్ళు సర్వీస్ ఉన్నోళ్ళు, పాతికేళ్ళు సర్వీస్ ఉన్నోళ్ళు, వాళ్ళ పరిస్థితిని వాళ్ళు రిటైర్డ్ అయిన తర్వాత ఆ డబ్బులు వస్తాయి. అది ఉద్యోగ సంఘాలు దిమ్మ తిరిగిపోయింది. ఇక ఈ ఈ డిఏ జీవో ద్వారా వచ్చే అరియర్స్ ఉద్యోగ విరమణ చేసి చెల్లిస్తామని చెప్పడం దారుణం. ఇలాంటి గందరగోళ జీవోను గతంలో ఎప్పుడూ చూడలేదు. సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి ఈ జీవోల్లో ఎక్కడ ప్రస్తావించకపోవడం సరికాదు. ఆ సిపిఎస్ వాళ్ళకు కూడా జనరల్గా ఇచ్చే బకాయిల్లో వంద రూపాయలు వేయాలంటే తొంభై రూపాయలు ఇస్తారు, పది రూపాయలు కట్ చేసుకొని. ఇప్పుడు అది కూడా దీంట్లో ప్రస్తావన లేదు. అసలు అసలు ఆ సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించిన ప్రస్తావన లేదు. ఉద్యోగ విరమణ చేసిన వారికి రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరంలో పన్నెండు వాయిదాల్లో బకాయిలు చెల్లిస్తామని చెప్పడాన్ని ఖండిస్తున్నాం.
నాలుగు డిఏలు ఇవ్వాల్సిన ప్రభుత్వం ఒక డిఏకి మాత్రమే విడుదల చేసి ఆ డిఏ చెల్లింపులు కూడా ఇంత గందరగోళానికి గురి చేయడాన్ని ఉద్యోగ ఉపాధ్యాయులు మోసం చేయటమే. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం జీవో అరవై అరవై ఒకటిలో తక్షణమే సవరణ చేసి ఉద్యోగులకు డిఏ అరియర్స్ వారి పిఎఫ్ ఖాతాలకు సిపిఎస్ ఉద్యోగులు పెన్షనర్స్ తక్షణం సొమ్ము రూపంలో చెల్లించాలి. లేఖలో ఉద్యోగులు ఉపాధ్యాయులు సంఘాలు డిమాండ్ చేసినాయి. నిజంగా చంద్రబాబు నాయుడు గారు అత్యంత ట్విస్ట్. గతంలో ఎవరు ఇట్లా ఇటువంటి కండిషన్ పెట్టలా, చంద్రబాబు నాయుడు గారు మాత్రం పెట్టారు. ఇదిగోండి ఈ కండిషను చంద్రబాబు నాయుడు గారు మాత్రమే పెట్టారు ఈ కండిషన్ ఆ జీవోలో. గతంలో ఎవరు పెట్టలా. ఉద్యోగులు మాత్రం డింగ్ అని ఒకసారిగా చాలా షాక్లో ఉన్నారు, ఇదే ఇదేం ట్విస్ట్ రా బాబోయ్ అని. మళ్ళీ ఉద్యోగ సంఘాల మీద ఒత్తిడి అయితే పెరుగుతూ ఉంది. భవిష్యత్తులో వాళ్ళు ఆల్రెడీ రెండుసార్లు ఉపాధ్యాయులు అయితే భారీగా ధర్నా చేయడం జరిగింది. భవిష్యత్తులో మళ్ళీ దీని మీద ఉద్యోగ సంఘాలపైన ఒత్తిడి పెరిగి మళ్ళీ ఎటువంటి పరిస్థితులు దావదీస్తూ అర్థం ఇక్కడ మనం అర్థమవుతా ఉంది.